ఈరోజు మనం రసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కొన్ని వెల్లుల్లి, కరివేపాకు బరకగా దంచుకోవాలి. దబరలో రుచికి సరిపడినంత కల్లుప్పు, చింతపండు రసం వేసుకొని రెండు మీడియం సైజు టమోటాలను వేసుకొని మెత్తగా చేసుకోవాలి. అర స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మన పులుపుకి సరిపడినంత నీళ్లు పోసుకోవాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని గంటె నూనె వేసుకొని వేడైనాక కొన్ని మెంతులు వేసుకొని వేగినాక ఎండుమిరపకాయలు వేసుకొని ఆవాలు వేసుకొని ముందుగా చేసుకున్న మసాలాను వేసుకొని కొంచెం వేగినాక కొంచెం ఇంగువ పొడి వేసుకొని మనం చేసుకున్న రసాన్ని పోసుకొని మనం చేసుకున్న రసంలో వేసుకున్న ఎండుమిరపకాయల్ని మెత్తగా చేసుకోవాలి. రసం మరగకూడదు. రసంపై బుడగలు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన రసం రెడీ.